Hi friends, welcome to our channel. Friends, ఈరోజు వీడియోలో కిటికీలకి అలాగే మనకి డోర్లు సందులలో, కిటికీ సందులలో ఇంకా రాడ్స్ పైన మనకి తుడవలేని దుమ్ము అనేది ఉండిపోతుంది కదా కొన్నిసార్లు. అలాంటి దుమ్ముని ఈజీగా ఎలా క్లీన్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇక్కడ మీకు వీడియో చూస్తేనే అర్థమైపోతుంది కదా. మనకి పెయింట్ బ్రష్ ఇంట్లో ఉంటాయి కదా, పెయింట్ వేసిన తర్వాత మిగిలిపోయిన బ్రష్లు ఉంటాయి కదా, వాటిని పడేయకుండా ఇలా దాచిపెట్టుకుంటే మనకి ఇలా కిటికీ సందుల్లో కానీ రాడ్స్ పైన ఉన్న దుమ్మును కానీ బ్రష్తో కనుక మనం ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా కనుక క్లీన్ చేసుకుంటే చాలా నీట్గా క్లీన్ అయిపోతుంది. కొన్నిసార్లు మనం చీపురుతో దులిపినా కూడా ఈ దుమ్ము అనేది పోదు. అలాంటప్పుడు కనుక ఇలా చిన్న సైజ్ కానీ లేకపోతే కొంచెం పెద్ద సైజు ఉండే బ్రష్ని కనుక తీసుకొని ఈ విధంగా మనం ఈ సందుల్లో ఉన్న దుమ్ముని కనుక క్లీన్ చేసుకుంటే చాలా ఈజీగా క్లీన్ అయిపోతుంది. చూసారు కదా మనకి ఇక్కడ ఎంత నీట్గా అయిపోతుందో. ఇలా మనం ఫస్ట్ అయితే ఈ కిటికీలకి అలా రాడ్లకి ఇలా సందులలో ఉన్న దుమ్మంతా కూడా నేను ఫస్ట్ అయితే ఈ బ్రష్తో తుడిచేసిన తర్వాత ఆ తర్వాత కొంచెం సర్ఫ్ నీళ్ళని ఈ క్లాత్తోని ముంచేసి ఆ తర్వాత మనం ఈ క్లాత్తోని కనుక ఈ విధంగా తుడిచేస్తే మనకి ఈ కిటికీలన్నీ కూడా నీట్గా క్లీన్గా అయిపోతాయి. ఇక్కడ మనకి చిన్న సందులో ఉన్న దుమ్మంతా కూడా ఈజీగా క్లీన్ అయిపోతుంది. ఎక్కువ కష్టపడకుండా ఇలా చేశారంటే ఈజీగా క్లీన్ అవుతాయి. స్టార్టింగే కనుక మనం ఈ బ్రష్తో కాకుండా డైరెక్ట్ తడిబట్టతో కనుక తూడిస్తే మనకి ఆ దుమ్ము అనేది అలాగే ఆ కిటికీలకి అతుక్కుపోయి బ్లాక్గా కనిపిస్తాయి ఆరిపోయిన తర్వాత. ఇక్కడ నేను చెప్పిన విధంగా కనుక ఫస్ట్ బ్రష్తో కనుక దుమ్ముని దులిపేసి ఆ తర్వాత ఇలా సర్పు నీళ్ళలో ముంచిన ఈ క్లాత్తో కనుక క్లీన్ చేసుకుంటే మనకి కిటికీలు అనేవి మీకు వీడియోలో కనిపిస్తుంది కదా, ఎంత నీట్గా వచ్చేస్తాయి ఫ్రెండ్స్. చూసారు కదా, మీరు కూడా తప్పకుండా ఇలా ట్రై చేయండి. ఈ వీడియో అయితే మీకు అందరికీ ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఈ బ్రష్తో డోర్లని అలాగే మనకి మంచాలని ఏదైనా కూడా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి.